బిఎఫ్ గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్. గ్లాసులు అయితే ఏం మారలేవు. Z D I, sorry, Z D I పెట్రోల్ Z X I. ఇక్కడ ఫుట్రెస్ట్ దగ్గర దెబ్బ తాకింది. ముంగట టైర్ల కంటే వెనక టైర్లు మంచిగా ఉన్నాయి. పిల్లర్ ఓకే ఉంది, కానీ డోర్ రీప్లేస్ అయింది సార్. ఈ డోర్ ఒరిజినల్ డోర్ కాదు, డోర్ మారింది. పిల్లర్ ఓకే ఉంది. ఈ డోర్ కూడా మారింది. రెండు డోర్లు మారినాయి. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మారినాయి సార్. ఫుట్ రెస్ట్ కూడా దెబ్బ తాకింది. ఫుట్ రెస్ట్కు ముంగటి నుంచి వెనక దాకా దెబ్బలు ఉన్నాయి. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి, వెనక గ్లాస్తో సహా. ఓకే. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. నమస్తే. స్టెప్నీ టైర్ అయితే బాగుందండి. స్టెప్నీ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Z X I top end model బండి. ఈ డోర్ ఒరిజినల్. ఈ టైర్ కూడా ఓకే ఉంది. వెనక టైర్లు రెండు మంచిగా ఉంది. Front position, auto climate control A C ఉంది. ఈ పిల్లర్ కూడా ఒరిజినల్. దీని కూడా గ్లాసులు ఒరిజినలే ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్. ఈ బండికి సంబంధించిన చాబీ, ఇది push button start. Auto climate control A C, Android music system, reverse camera ఉంది. తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై మూడు కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. బండి అయితే అట్లనే ఉంది, జెన్యున్ రీడింగ్ లెక్కనే ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. అడ్డపట్టి కానీ శశి కానీ రెండు దిక్కుల శశి ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. టూ సైడ్ కూడా బానెట్ కూడా ఒరిజినల్ సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అంతే, అది బురద పూసినట్టు బురద పడ్డది బండి మీద. శివ దారా. ఓకేనా? ఇట్లా కట్ అవుతాను. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Swift Dzire Z X I pure petrol బండి. ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. రెండు వేల పదిహేను జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే, కానీ లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. ముంగట రెండు టైర్లు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు సిక్స్టీ పర్సెంట్ ఉంది. స్టెప్నీ నైంటీ పర్సెంట్ ఉంది. ఒక్క నిమిషం. తొంభై రెండు వేల కిలోమీటర్లు రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ బండి అయితే జెన్యున్ ఉంది. ప్యూర్ పెట్రోల్ బండి, Z X I top end model, push button start వస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, power steering, power windows, Android music system ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Bluetooth connection, music system, reverse camera ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి షోరూమ్ నుంచే. టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్ది. తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. Maruti Swift Dzire Z X I pure petrol బండి. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యునే ఉంది. బా బంపర్ ఇడిచిపెట్టి అడ్డపట్టి కానీ ఏసీ కండెన్సర్, రేడియేటర్, అప్రాన్లు, పిల్లర్లు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కేవలం లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మాత్రం రీప్లేస్ అయినాయి. వాటికి సంబంధించిన గ్లాసులు కూడా షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఓన్లీ డోర్లు మాత్రమే మారినాయి. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను ఆరో నెల తయారైంది. రెండు వేల పది పదహారు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift Dzire Z X I push button start, టాప్ మోడల్ బండి, ప్యూర్ పెట్రోల్ బండి, లీటర్కు పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.